ఎవరి హృదయాలైతే పగతో, ద్వేషంతో, కక్షతో, కలహాలతో నిండి ఉన్నాయో వారి యొక్క హృదయాలను సమస్తము కూడా ఎరిగిన వాడను నేనే అని ప్రభువు తెలియపరుస్తూ ఉంటున్నాడు. నీలో మరి అటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు కలిగి నీవు ఉన్నట్లయితే మరి నేను మరి నీ యొక్క మనసు ఎలా ఉందో గ్రహించువాడను నేనే అని పరిశుద్ధ దేవుడు ఈరోజు తెలియపరుస్తూ ఉంటున్నాడండి. ఈ విషయాన్ని మీకు మరోసారి మీకు ఎందుకు నేను తెలియపరుస్తూ ఉంటున్నానంటే, పరిశుద్ధ గ్రంథంలో నుంచి తీసుకున్నట్లయితే మరి యోహాను 1వ యోహానులోకి మనం వెళ్ళినట్లయితే మరి 4వ అధ్యాయము 20వ వచనంలో చూసుకుంటే, నీ కంటికి కనపడుతున్నటువంటి నీ సోదరుని ప్రేమించలేని వాడివి, నీ కంటికి కనపడుతున్నటువంటి నీ సోదరులను, మరి కనిపిస్తున్నటువంటి నీ బంధువులను, నీ వాళ్ళను నువ్వు ప్రేమించలేని వాడివి. ఆ కంటికి కనపడని దేవుడిని నీవు ఎలా ప్రేమించగలవు? నీవు నన్ను ఎలా ప్రేమించగలవు? నీ అర్పణలు నేను ఎలా అంగీకరిస్తాను అని ఈరోజు పరిశుద్ధ దేవుడు మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన విశ్వాసులారా, ఈరోజు మరి మన క్రైస్తవ లోకములో, మరి క్రైస్తవంలో మనం ఎలా ఉన్నామో మనం ఒకసారి గ్రహించుకోవాలని పరిశుద్ధ దేవుడు మనకి ఈరోజు చక్కగా తెలియపరుస్తూ ఉంటున్నాడండి. మరి నీవు నా బలిపీఠము వద్దకి ఎన్ని అర్పణలు తీసుకొని వచ్చినా, నీవు నన్ను ఎంత ప్రేమించినా నిన్ను నేను అసలే ఎరగనే ఎరగను అని దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడు. నీవు సంఘములో ఎలా జీవిస్తున్నావు, సంఘ సభ్యులతో ఎలా ఉంటున్నావు, నీవు రోజంతా ఎలా జీవిస్తున్నావు, మళ్ళా తిరిగి ఆదివారం ఎలా నువ్వు నన్ను ప్రార్థించడానికి వస్తున్నావు, ఎటువంటి హృదయముతో, ఎటువంటి హృదయాభిలాషతో, ఎటువంటి వాంఛలు కలిగి నీవు నా మందిరానికి వచ్చి నీవు అర్పణలు తీసుకొని నా బలిపీఠము వద్దకి వస్తున్నావు, నీ హృదయము ఎలా ఉందో నేను నీ హృదయాన్ని ఎరిగిన వాడను నేనే అని ప్రభువు తెలియపరుస్తూ ఉంటున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ తల్లిదండ్రులను ప్రేమించలేనటువంటి మీరు, మీ అన్నదమ్ములను ప్రేమించలేనటువంటి మీరు, మీ అక్క చెల్లెలను, తోడబుట్టిన వారిని, మీ బంధువులను ప్రేమించలేనటువంటి వారు మీరు ఈరోజు నా యొక్క సన్నిధిలోకి మీరు ఎంత వచ్చి మీరు నా బలిపీఠము వద్ద ఎన్ని అర్పణలు అర్పించినా కానీ నేను అంగీకరించను, నేను విననే విననని పరిశుద్ధ దేవుడు మనకి ఈరోజు చక్కగా తెలియపరుస్తూ ఉంటున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన విశ్వాసులారా, మీ యొక్క హృదయాలు ఎలా ఉన్నాయో ఈరోజు మీరు గ్రహించుకోండి. మీలో ఎటువంటి, మీ హృదయంలో ఎటువంటి కక్షలు ఉన్నా వాటన్నిటినీ మీరు వెంటనే వాటిని బయటికి విసర్జించమని దేవుడు ఈరోజు తెలియపరుస్తూ ఉంటున్నాడండి.
దేవుడికి ఏమి తెలియదు అని అనుకుంటున్నావా నీవు? నేను చేస్తున్నటువంటి పనులు ఏమి తెలియదు, మరి ఆదివారం రోజు నేను ప్రార్థనకి వెళ్తున్నా, మరి దేవుడు నన్ను ఆశీర్వాదిస్తున్నాడు, నేను మంచిగానే ఉంటున్నాను, నా కుటుంబ సభ్యులు బాగానే ఉంటున్నారు, మా వాళ్ళందరూ బాగానే ఉంటున్నారు, దేవుడు మమ్మల్ని బాగా చూస్తున్నాడని నీవు అనుకుంటున్నావా ఈరోజు? తప్పు, చాలా పొరపాటు అది. నీకు ఏ టైంలో ఎటువంటి మరి ట్రీట్మెంట్ ఇవ్వాలో కూడా ఆ దేవుడికి తెలుసు. ఆయా సందర్భాలను బట్టి, ఆయా కాలాలను బట్టి ఎప్పుడు ఎవరికి ఎటువంటి మరి వారికి గుణపాఠం ఎటువంటి తెలియపరచాలో, వారికి ఎటువంటి ట్రీట్మెంట్స్ ఇవ్వాలో కూడా సమస్తము ఎరిగిన వాడు నేనే అని ఈరోజు పరిశుద్ధ దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడండి. ప్రియమైన దేవుని వారలారా, మీరు ఎలా ఉన్నారో ఒకసారి గ్రహించుకోండి. మీలో ఎటువంటి కక్షలు, కలహాలు, పగలు, ద్వేషం, అసూయ, ఇటువంటి వాటిని మీరు ఎప్పుడైతే మీ హృదయంలో ఉంచుతారో అవి ఉన్నంత కాలము మీ ప్రార్థన దేవుడు విననే వినడని పరిశుద్ధ దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడు. అటువంటి హృదయాలు ఎవరికైతే కలిగి ఉన్నారో, మనం చెప్పుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో అధ్యాయాలలో ఎన్నో వచనాలు ఉన్నాయండి, వాక్యాలు ఉన్నాయి. ప్రియమైన దేవుని వారలారా, మీరు ఈరోజు మరి మీ హృదయం ఎలా ఉందో, మీ మనసు ఎలా ఉందో, మీ యొక్క కోరికలు ఎలా ఉన్నాయో వాటినన్నిటినీ మీరు కంట్రోల్ చేసుకొని మీరు దేవుని పట్ల మీరు భయభక్తులు కలిగి జీవించాలని, దేవుని పట్ల శ్రద్ధ కలిగి జీవించాలని ఈరోజు దేవుడు మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడండి. కనుక మీరు మీ హృదయాలను ఒకసారి పరిశీలించుకోండి, పరిశోధించుకొని మీ హృదయాలను వాక్యంలో మీరు కడుక్కోవాలని ఈరోజు పరిశుద్ధ దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటున్నాడండి. ప్రియమైన వారలారా, మీరు ఒకసారి ఆలోచన చేసుకొని అట్టి మనసు ఎవరికైతే ఉందో వాటిని తీసేసుకొని పరిశుద్ధ దేవుడి కోసం పరిశుద్ధునిగా మీరు ఆయన కొరకు ఆయన సన్నిధిలో ఎల్లవేళలా మీరు ఎక్కడున్నా కూడా మరి సజీవ యాగంగా ఆయనకు మీరు అర్పణలు అర్పించినట్లయితే అప్పుడు మాత్రమే ఆయన మీ యొక్క ప్రార్థనలు వింటాడు, మీ సమస్యలను వింటాడు, మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వాదిస్తాడు. మీరు ఎలా ముందుకు నడవాలో మీకు అన్నీ ఏ రోజుకు ఆ రోజు మీకు అన్ని పాఠాలు ఆయనే మరి నేర్పిస్తూ ఉంటాడు. స్తోత్రములు తండ్రి నాయన. మరి వారు ఈ యొక్క వాక్యం విన్నవారు ఎటువంటి హృదయముతో ఉన్నారో, ఎటువంటి వాంఛలతో ఉన్నారో, ఎటువంటి ఆలోచనలతో, ఎటువంటి కోరికలతో ఉన్నారో, వారు మరి చెడు ఆలోచనలతో ఉన్నట్లయితే వారి యొక్క ఆలోచనలన్నిటినీ మార్చండి ప్రభువా. వారికి మంచి మనసు, మారు మనసు దయచేయండి ప్రభువా నాయన. ఆ ఉన్న మనసును తీసివేసి, చెడు ఆలోచనలు కలిగి ఉన్నటువంటి మనసును తీసివేసి మారు మనసు దయచేయమని అయా మీకు వందనములు, కృతజ్ఞత స్తుతులు తెలియజేసుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డలను చూసినటువంటి ప్రజలు, విశ్వాసులు ఎవరైతే ఈ వాక్యం విన్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అయా వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా తీసివేయండి. వారిలో ఉన్న చెడు వాంఛలు, చెడు ఆలోచనలు తీసివేసి వారికి మంచి మరి మనసును దయచేయమని, స్వచ్ఛమైన మనసును దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే మీరు మాకు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.